ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తొలి దళిత ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య పేరును ఆయన జన్మదినం కర్నూలు జిల్లాకు పెట్టాలని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, రాష్ట్ర ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘాల అధ్యక్షులు తాళ్లూరి బాబు రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ ఎస్టీ ఉద్యోగుల సంఘాల అధ్యక్షులు కోరుకొండ చిరంజీవి ప్రభుత్వాన్ని కోరారు. ఇక సంజీవయ్య 104వ జయంతి కార్యక్రమాన్ని స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహం వద్ద శుక్రవారం ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘాలు, అంబేద్కర్ మెమోరియల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో టీకే విశ్వేశ్వరరెడ్డి పాల్గొని సంజీవయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు తాళ్లూరి రాజేంద్ర ప్రసాద్, జిల్లా అధ్యక్షులు కోరుకంటి చిరంజీవులు మాట్లాడుతూ అతి పేద కుటుంబంలో పుట్టిన దామోదరం సంజీవయ్య రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను స్ఫూర్తిగా తీసుకుని ఉన్నత విద్య అభ్యసించి రాజకీయాలకు రాణించారని అన్నారు.
తొలి ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య గారి 104వ జయంతి సందర్భంగా రాజమండ్రిలో ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందదాయకం.
పర్లేదు వేయండి సార్. ఓకే.
దీన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
దామోదర సంజీవయ్య గారి యొక్క 104వ జయంతి కార్యక్రమాన్ని మన రాజమండ్రి నగరంలో దళిత ప్రముఖులు చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ కూడా ఇది ఒక పండగలా జరిపించాలని చెప్పి జిల్లాకు 1 లక్ష రూపాయలు, అలాగే కర్నూలు జిల్లాకి 3 లక్షల రూపాయలు ఇవ్వడం అనేది చాలా అభినందించవలసిన విషయం. చాలా పేద కుటుంబంలో పుట్టినటువంటి ఒక దళితుడైనటువంటి వ్యక్తి ఈ ఉమ్మడి రాష్ట్రాలకి ముఖ్యమంత్రి అవటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఆయన ముఖ్యమంత్రి అవటమే కాదు, ఆయన ప్రవేశపెట్టిన పథకాన్ని ఈవేళ వరకు కూడా ఎవరూ మార్చలేని పరిస్థితిలో అటువంటి పథకాలు ప్రవేశపెట్టారు. ఆయన ముఖ్యంగా తీసుకున్నట్లయితే ఓల్డేజ్ పెన్షను, ఆయన ప్రవేశపెట్టిన ఓల్డేజ్ పెన్షన్ ఈవేళకి కూడా మరి దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతూ ఈవేళ ఓల్డేజ్ పీపుల్కి 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే స్థాయి వరకు కూడా వచ్చింది. అంతేకాకుండా ఈయన కేంద్ర కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టినటువంటి బోనస్ విధానం ఏదైతే ఉందో అది మన భారతదేశంలోని ఇండస్ట్రీస్ అన్నీ ఫాలో అవుతున్నాయి. కార్మికులందరూ కూడా మరి నెల నెల జీతం ఖర్చు పెట్టుకున్న ఈ బోనస్ కోసం ఎదురు చూస్తూ బోనస్ వచ్చినప్పుడు ఎంతో ఆనందోత్సాహాలుగా పండగ చేసుకుంటున్నారు. అటువంటి ఈ దామోదర్ సంజీవయ్య గారికి గుర్తింపు వచ్చే విధంగా ఏదైతే ఆయన సొంత జిల్లా కర్నూలు జిల్లా ఉందో ఆ జిల్లాకి దామోదర్ సంజీవయ్య గారి పేరు పెట్టాలని మన పెద్దలు ఎవరైతే ఎస్సీ ఎస్టీ సంఘ నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు తీర్మానం చేయడం జరిగింది. మరి వాళ్ళందరి తీర్మానాన్ని బలపరుస్తూ మరి కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పూర్తి మద్దతు తెలియజేస్తూ ఆయన పేరు కర్నూలు జిల్లాకి పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
కుటుంబంలో పుట్టి తండ్రి లేకపోయినా కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆదేశాలతో విద్యను అభ్యసించి న్యాయ విద్య ద్వారా ఆయన ఎంతో ప్రేరు గణించి రాజకీయాల్లోకి వచ్చి ఆ రాజకీయాల్లో కూడా మహోన్నతమైనటువంటి స్థానమును చేరుకున్నటువంటి దామోదర సంజీవయ్య గారు ఆయన ఏ పదవి చేపట్టినా కానీ ఎంతో ప్రజల కోసమే పాటుపడినటువంటి మహనీయుడైన ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా బోనస్ ప్రవేశపెట్టడంలో కానీ, తర్వాత పెన్షన్ విషయంలో కానీ ఎంతో ముందు చూపుతో చూసి ఆయన వాటినన్నిటి ప్రవేశపెట్టి వాటిని ఇంకా కొనసాగించడం చేయకుండా చాలా ఆనందదాయకం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అధికారికంగా ప్రకటించడం అన్నది మన చంద్రబాబు నాయుడు సీఎం గారు తీసుకున్న చొరవ అని తెలియజేస్తూ వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మా రాజమండ్రి, మా తూర్పుగోదావరి జిల్లా ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాలు అన్నీ కూడా, పార్టీలు కూడా దామోదర సంజీవయ్య గారి పేరుని కర్నూలుకు పెట్టాలని తీర్మానం చేయడం జరుగుతుంది.